అభివృద్ధి జరగాలంటే టిడిపిని గెలిపించండి. యువ నాయకుడు కె ఈ వేణుబాబు. క్రిష్ణగిరి మండలంలో అభివృద్ధి చెందాలంటే కె ఈ శ్యాంబాబుకు ఓటు వేసి గెలిపించుకోవాల్సిందే అని తెలుగు యువ నాయకుడు కె ఈ వేణుబాబు అన్నారు. మండల పరిధిలోని కర్లకుంట గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6 పథకాలను తెదేపా క్రిష్ణగిరి మండల అధ్యక్షుడు మరి శ్రీరాములు, కర్నూలు జిల్లా లీగల్ సెల్లు అధ్యక్షుడు ఎల్వి ప్రసాద్, టిడిపి క్రిష్ణగిరి మండల ప్రధాన కార్యదర్శి గురుస్వామి, తెలుగు యువత అధ్యక్షుడు రఫీ సాహెబ్, కర్లకుంట రామకృష్ణ, ఈ జయన్న ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి టిడిపి అధికారంలోకి వస్తే అమలు చేసే పథకాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టిడిపి అధికారంలోకి వస్తే స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000 రూపాయలు, నిరుద్యోగులకు నెలకు 3,000 అందిస్తామన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం వంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి నాగరాజు, ఎమ్మెల్యే అభ్యర్థి కె ఈ శ్యామ్ బాబులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ కార్యక్రమంలో మద్దిలేటి పరమానందము, పింజరి మాబు సాహెబ్, పెద్ద వెంకటేశ్వర్లు, వెంకటరాముడు, పందిర్లపల్లె మోహన్, కంబాలపాడు సద్దల రమేష్, ఆరామతాడు సుధాకర్, గూడెంపాడు సత్యమయ్య. ఈ కార్యక్రమంలో డి సుల్తాన్, ఈ మునిస్వామి.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నా పేదవడన్నా ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.